ప్రత్తిపాడు గ్రామంలో పెంటపాడు మండలం వీర్ల బాపన గారు అబ్బాయి వీర్ల కృష్ణ నా పేరు. మరి మా గ్రామంలో సుమారు వందల సంవత్సరాల నుంచి శివాలయం లేకపోవడం వల్ల మేము మా పెద్దలు కానీ నేను కానీ ఇక్కడ ఉండే యువత కానీ ఆడవారు కానీ నిరుత్సాహంతో ఉన్నారు. ఎందుచేతంటే చుట్టుపక్కల వెయ్యి ఓట్లున్న గ్రామం కూడా ప్రతి గ్రామంలో శివాలయం ఉంటాం. మనం పొరుగురెళ్ళి శివాలయానికి ఆ నాలుగు గంటలకు మూడు గంటలకు లేచి అక్కడికి వెళ్తే పడిగాపులు పడి దేవుడిని దర్శించుకోవాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. మరి అందుచేత అదే కాదు కారణం. ఎందుచేతంటే శివాలయం లేని గ్రామం అనిష్ట, అలాగే పండితులు భోజనాలు కూడా చేయరని పెద్దలు చెప్పారు. అలాగే సిద్ధాంతులు కూడా నేను అడిగితే చెప్పడం జరిగింది. నేను ఐదు నెలల క్రితం మా గ్రామ పెద్దలకి పౌరులు పంపించి టామ్ టామ్ చేయించి గ్రామ సభ వేయించి పంచాయతీ దగ్గర ఆ గ్రామ సభలో మా మా పెద్దల్ని అలాగే నా తోటి అనుచరుల నా సోదరులు నా బావలు వీళ్ళందరినీ కలిపి అలాగే గ్రామ ప్రజలందరినీ గౌరవించి మరి మన గ్రామంలో శివాలయం లేదు కనుక శివాలయం నిర్మించుకుంటే కొన్ని ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి, అలాగే అసమానతలు తొలగిపోయి మంచి జరుగుతుందన్న ఆలోచనతోటి మరి శివాలయం కడదామన్న సంకల్పం నాకు భగవంతుడు కల్పించారు. దానికి మీరేమంటారని మా పెద్దలు అడిగినప్పుడు వారంతా కూడా ఒకటే చెప్పారు, నువ్వు ఏదంటే అది శివాలయం విషయంలో నీ ఎంట ఉండి నీ కూడా ఉంటాం, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం, నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాం. ఈ గ్రామంలో శివాలయం లేదు కనుక ఇప్పటికైనా ఈ శివాలయం సంకల్పన నీకు కలిగింది కనుక ఈ శివాలయం తప్పనిసరిగా మనం నిర్మించుకుందాం అన్న అని ఆ వేళ మీటింగ్లో చెప్పడం జరిగింది. మరి దాన్ని అనుసరించి ప్రతి ఈ ఐదు నెలల నుంచి కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న ఆటంకాలు కలిగినప్పుడు కూడా మన మా స్థానిక ఎమ్మెల్యే గారు ఆశీస్సులతో మరి ఈ శివాలయాన్ని నిర్మించుకోవడానికి పూర్తి సహాయ సహకారాలు ఆయన అందిస్తూ, మీరు ఎదరికెళ్ళండి, మీకెందుకు నేనున్నాను, ఆర్థిక ఇబ్బందులు లేకుండా నేను చూస్తాను, మీరు కృష్ణ మీరు కట్టుకోండి, మీ గ్రామ ప్రజలంతా కోరిక మేరకు అలాగే మీ ప్రజలు పెద్దలు కూడా ముందుకొచ్చి మరి ఈ శివాలయం నిర్మించుకుంటానికే మీ వాళ్ళంతా కూడా సుముఖంగా ఉన్నారు కనుక నేను పూర్తి సహాయ సహకారాలు నేను అందిస్తాను, మీరు మీరెవరూ కూడా ఒడిదుడుకులు లేకుండా, అలాగే కుల మతాలకు ఖచ్చితంగా, పార్టీలకు ఖచ్చితంగా కలిసికట్టుగా వెళ్ళాలి కృష్ణ గారు కృష్ణాను అని ఆ ఎమ్మెల్యే గారు చెప్పడం, మీ మాటకి నేను శిరస వహిస్తాను, మీరు చెప్ మీరేం చెప్తే దానికి నేను కట్టుబడి ఉంటానని చెప్పడం, అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మరి అందరినీ కూడా కలిసి మరి శివాలయానికి తప్పనిసరిగా సహకరించాలి. మరి మా తాతలు తండ్రులు ముత్తాతలు కూడా కట్టలేదు, ఈవేళ మన టైంలో మరి కట్టకపోతే మన పిల్లలకి అవసరం లేదు. ఎందుకంటే వారు ఎక్కడ ఉద్యోగాలు చేసుకుంటారు, ఆ వ్యాపారాలు చేసుకుంటారు. వారికైతే శివాలయం మీద అంత, దేవుళ్ళ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే వాళ్ళ చదువు టెక్నాలజీ అది వేరు, కంప్యూటర్ యుగం కనుక మనం మనకి అరవై ఐదు సంవత్సరాలు వచ్చే కనుక మనకి అన్ని భారత తాతలు తెలుసు. వాళ్ళంతే ఆ ఉద్యోగాలు వాళ్ళ సంసారాలు వాళ్ళ పిల్లలే తప్ప ఇది ఉండదని నేను అంటంతో మా ఊరంతా కూడా అది కరెక్ట్ గా చెప్పేవారు, నువ్వు తమ్ముడు మీరు తప్పనిసరిగా ఈ శివాలయం మనం కట్టుకుందాం అని మా ఊళ్ళంతా కూడా పూర్తి సహాయ సహకారాలతో మమ్మల్ని ఈ శివాలయానికి ఎదురుండి ప్రోత్సహించారు. ఈ రోజు మరి శనివారం అలాగే పన్నెండో తారీఖు పౌర్ణమి రోజైన ఈవేళ శంకుస్థాపనకి ముహూర్తం పెట్టిన సిద్ధాంత్ గారు, మరి సిద్ధాంత్ గారు పెట్టినప్పుడు ఈవేళ ఎనిమిది ముప్పై ఎనిమిది నిమిషాలకి శంకుస్థాపన చేయటం జరిగింది. మరి అంగరంగ అంగరంగ వైభవంగా ఈ గ్రామ ప్రజలంతా వచ్చి మరి ఈ శంకుస్థాపాన్ని తిలకించి మరి ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళంతా కూడా ఆ దేవుడికి దండం దండం పెట్టి ఆయన ఆశీస్సులు తీసుకుని ప్రతి ఒక్కరు కూడా అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేసాం. అన్నప్రసాదాన్ని స్వీకరించి మరి మమ్మల్ని ఇక్కడ ఆశీర్వదించి వాళ్ళ స్వామి ఆశీస్సులు పొంది మరి వెళ్ళడం జరిగింది. ఈవేళ ఏమిటంటే మరి విశేషం మాకు ఎప్పుడు ఏ ఎప్పుడు వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా మాకు శివాలయం లేకపోవడం మాకు చాలా బాధాకరం. మరి మా పెద్దలు ఎందుకు కట్టలేదో దానికి మేమంతా కూడా చింతిస్తూ ఈవేళ మా ఊళ్ళంతా కూడా ఈ గ్రామస్తులంతా కూడా ఏకతాటి మీద శివాలయం కావాలని అనుకోవటం చాలా ఆనందదాయకం. ఇది తప్పనిసరిగా ఎనిమిది నెలల్లోనే శివాలయం నిర్మించి తీరుతామని ఈ ఈ సభాముఖంగా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కలగజేసిన మా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నమో రుద్రేభ్యో ఏ
అయ్యా బావగారు వినాలి ఇటు. తల్లి తండ్రి ఎవరయ్యా అంటే పార్వతీ పరమేశ్వరులేట. ఈ జగత్ అంతటికి కూడా ధ్యాయామి.
స్నానం సమర్పయామి. సద్యోజాతం ప్రపద్యామి. ఆవాహయామి. సద్యోజాతాయ వై నమో నమః.
ఆసనం సమర్పయామి.
భవే భవేనాథి అతిభవే భవస్తమాన్ భవోద్భవాయ నమః.
అర్ఘ్యం సమర్పయామి. పాద్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి.
వామదేవాయ నమః.
స్నానం సమర్పయామి.
జ్యేష్ఠాయ నమః.
వస్త్రం సమర్పయామి.
శ్రేష్ఠాయ నమః.
ఉపవీతం ప్రదాస్యామి.
రుద్రాయ నమః.
ఆభరణం సమర్పయామి.
కాలాయ నమః.
గంధాన్ ధారయామి.
కలవికరణాయ నమః.
అక్షతానీం సమర్పయామి.
బలవికరణాయ నమః.
బిల్వదళం సమర్పయామి.
ఓం భవాయ దేవాయ నమః.
ఓం సర్వాయ దేవాయ నమః.
ఓం ఈశానాయ దేవాయ నమః.
ఓం పశుపతేర్దేవాయ నమః.
అక్షతలు, పుష్పాలు, మారేడు దళాలు అన్ని కూడా పూజ చేయండి. ఓం భగవతే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః.
ఓం ఉగ్రాయ దేవాయ నమః.
ఓం దేవాయ దేవాయ నమః.
దేవాయ నమః.
ఓం భవస్య దేవస్య పత్న్యై నమః.
సర్వస్య దేవస్య పత్న్యై నమః.
ఓం ఈశానస్య దేవస్య పత్న్యై నమః.
ఓం పశుపతే దేవస్య పత్న్యై నమః.
ఓం రుద్రస్య దేవస్య పత్న్యై నమః.
ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః.
ఓం ప్రేమస్య దేవస్య పత్న్యై నమః.
దేవస్య పత్న్యై నమః.
ఓం శివాయ నమః. మహేశ్వరాయ నమః. శంభవే నమః. పినాకినే నమః.
వినాయకనే నమః.
శశిరేఖ
శశిశేఖరాయ నమః.
ఓం శశిరేఖాయ నమః.
వామదే.
వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. కవర్దినే నమః. నీలలోహితాయ నమః. శంకరాయ నమః. శూలపాణినే నమః. ఖట్వాంగిరే నమః. విష్ణువల్లభాయ నమః. శివిష్టాయ నమః. అంబికానాథాయ నమః. శ్రీకంఠాయ నమః. భక్తవత్సలాయ నమః. భవాయ నమః. సర్వాయ నమః. త్రిలోకేశాయ నమః. స్థితికంఠాయ నమః. శివప్రియాయ నమః. ఉగ్రాయ నమః. కపాలినే నమః. కౌమారే నమః. అంధకాసురసూదనాయ నమః. గంగాధరాయ నమః. లలాటాక్షాయ నమః. కాలకాలాయ నమః. కృపనిధే నమః. భీమహస్తాయ నమః. పరుహస్తాయ నమః. జటాధరాయ నమః. కైలాసవాసినే నమః. కవచనే నమః. కఠోరాయ నమః. త్రిపురాంతకాయ నమః. వృషభాంతకాయ నమః. వృషభారూఢాయ నమః. భూతాత్మ విగ్రహాయ నమః. సామప్రియాయ నమః. సర్వమయాయ నమః. ఓం త్రయమూర్తే నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః.